Hi guys, welcome back to our channel. ఈరోజు మనం ఎంతో రుచికరమైన కాకరకాయ పులుసు చేదు లేకుండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికోసం ఒక కళాయి తీసుకొని అందులో కూరకి సరిపడా త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు తాలింపు దినుసులు యాడ్ చేసుకోండి. అలాగే మూడు పచ్చిమిర్చి చిలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు బారుగా సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకుంటే మీకు తినేటప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్కి ఆనియన్స్ మీకు ఈ విధంగా కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా వచ్చిన తర్వాత మీరు చిన్న చిన్నగా కట్ చేసుకున్న కాకరకాయలు యాడ్ చేసుకోవాలి. కాకరకాయ అనేది మీకు ఈ విధంగా కట్ చేసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది, అలాగే చేదు కూడా మీకు ఉన్నట్టు తెలియదు అనమాట. ఈ ముక్కలన్నీ యాడ్ చేసుకొని ఇందులో కర్రీకి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకోవాలి. నేను చెప్పిన విధంగా కనుక మీరు చేస్తే ఈ కాకరకాయ కర్రీని మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఈ విధంగా మొత్తం కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత వేసుకొని పెట్టుకుందాం. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి మీరు కలుపుకోవాలి. ఈ విధంగా ముక్కలు సిమ్లో పెట్టుకొని మాత్రమే మీరు డీప్ ఫ్రై అయ్యేటట్టుగా వేయించి ఈ మాత్రం కాకరకాయ వేగిన తర్వాత ఒక చిన్న సైజు టమాటాని చిన్న చిన్నగా కట్ చేసుకొని దాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి.
వేయించుకోవాలి.
కలుపుకొని ఒక ఐదు నిమిషాల వరకు మూత వేసుకొని పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాలకి మూత ఓపెన్ చేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత మీకు తగినంత కారం అనేది యాడ్ చేసుకోండి. నేను ఒక స్పూన్ కారము మరియు ఒక స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకొని ఒక అర నిమిషం వరకు మూత వేసుకోవాలి. ఒక అర నిమిషం తర్వాత మూత ఓపెన్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం వేగిన తర్వాత ఈ సైజు అంటే ఈ కొంచెం చింతపండు తీసుకోవాలి. ఇది చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని దాన్ని వాటర్లో నానబెట్టుకోవాలి. తొందరగా నానడానికి అందులో కొంచెం కల్లుప్పు యాడ్ చేసుకోండి. ఈ చింతపండు గుజ్జుని ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని టీ గ్లాస్లో సగం వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి.
యాడ్ చేసుకొని మూత వేసుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లోనే ఉడికిన తర్వాత మూత ఓపెన్ చేసుకొని పైన కొంచెం కొత్తిమీర వేసుకుంటే అయిపోయింది. ఎంతో రుచికరమైన kakarakaya pulusu రెడీ అయింది. చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే విధంగా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.